నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. చాలా రోజులకి మీ ముందుకు వచ్చాను నేను ఈరోజు. అయితే మీకు ముఖ్యంగా మనం వర్షాకాలం వచ్చిందంటే మొక్కలు నాటేసుకుంటాం కదండి. మీకు ఆ మొక్కలు ఏ విధంగా నార్లు పోసుకోవాలి, ఏ విధంగా నాటుకోవాలి అన్న రోజు మీకు చూపిస్తాను. నేను మే నెల చివరిలోనే నేను నార్లు పోసుకోవడం జరిగింది. కొద్దిగా ఎండలు ఉన్నాయండి అప్పటికి. మనకి జూన్ ఇరవై వరకు మనకి ఎండలు తగ్గలేదు కదా, అందువల్ల నేను ఏం చేశానంటే వర్షాలు పడకముందే నేను నార్లు వేసుకుంటే కొద్దిగా ఎదుగుతాయి అన్న ఉద్దేశంతో నేను మే నెల చివరిలోనే నేను నార్లు వేయడం జరిగింది. టమాటా, వంగ, మిర్చి, బెండ ఇవన్నీ కూడా నార్లు వేసాను. బెండ కూడా నారుగానే వేసుకున్నాను. ఎందుకంటే వర్షాలు పడే టైంకి మొక్క కాస్త ఎదిగితే వర్షానికి తట్టుకుంటుందన్న ఉద్దేశంతో నేను బెండను అది కూడా నారుగా వేయడం జరిగింది. ఇవన్నీ కలిపి నేను మే నెల చివరిలో నారులు వేస్తే ఒక నెలకి మనకి పెద్దగా తయారవుతాయి కదా. అంత తర్వాత నేను జూన్ మధ్యలో ట్రాన్స్ప్లాంటేషన్ చేసే చేసేసానండి. ఆ వీడియో ఇప్పుడు మీకు అప్లోడ్ చేస్తున్నాను. నా మొక్కలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. నారు పోసుకున్నాను కదండి బెండ, ఎందుకంటే ఎండాకాలం కదా, ఎండలు బాగా ఉన్నాయి, ఎండలు తగ్గలేదు. ఈ ఒక బాక్స్లో నార్లు పోసుకున్నాను. ఈ పెద్ద మొక్కలు అయినాయి కాబట్టి ఏమైనా డివైడ్ డివైడ్ చేసి ఈ బాక్సుల్లో ఒక మూడేసండి, ఇట్లా వరుసగా మూడేసి పెట్టుకున్నాను. అట్లాగే ఈ ఈ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా, వీటిలో రెండేసి పెట్టాను. ఈ వాటరింగ్ చేసుకుంటే మనం ఎక్కువ వర్షాలు పడ్డ పడ్డప్పుడు ఇవి నిలబడతాయనే ఉద్దేశంతో ముందే కాస్త సేఫ్టీగా ముందు నారులాగా వేసుకుని తర్వాత అన్నీ డివైడ్ చేసి పెట్టుకున్నా. ఈ విధంగా పెట్టుకోవాలండి మనం. టమాటా అండి, టమాటా నేను ఈ థర్మోకోల్ బాక్స్లో నాలుగేసి మొక్కలు చొప్పున పెట్టా. ఇదిగోండి ఒక్కొక్క బాక్స్లో నాలుగు నాలుగు పెట్టాను. ఇవి పెద్ద అయినాయి కదా, ఇంకా వర్షాలు వస్తున్నాయి కదా అని పెట్టాను, నాలుగేసి పెట్టా. దీంట్లో నారేసి అనమాట, ఇవి మిగతా ఉంచేసాను. ఈ బకెట్లో మాత్రం రెండేసి మొక్కలు చొప్పున పెట్టా, ఉన్నంత వరకు పెట్టా. ఇంకా కొద్ది ఖాళీగా ఉన్నాయి, మళ్ళీ వేరే మొక్కలు పెద్ద అవుతే టమాటా మొక్కలు అప్పుడు వాటిలో పెడతాను. చిన్నారు చాలా పెద్ద అయిందండి. ఇది కారంగల మిర్చి, పెద్దగా ఉన్న మొక్కల వరకు అట్లా వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నార్లు మిర్చి, తేజ మిర్చి, తర్వాత ఇది ఒక రకమైన టమాటా, తర్వాత వంగనారు ఇది ఇదంతా. ఇదేమో చల్లమిరపకాయలు వంగనారు, ఇది ఒకటి ఇది ఒక రకం వంగనారు. చాలా మొక్కలు వేసేసాను, ఇంకా ఈ కొన్ని మిగిలినవి, అంటే బ్లాక్ బ్యూటీ అనమాట ఇది. తర్వాత ఇదేమో గ్రీన్ లాంగ్, ఇవి కూడా చాలా వరకు వేసాను, కొన్ని మిగిలినవి ఎవరిని అడిగితే ఇద్దామని చెప్పి ఆ పక్క వాళ్ళు వాళ్ళు వేస్తున్నారు, వాళ్ళకి ఇస్తున్నాను. ఇది కూడా అండి, ఇది కూడా కారంగల మిర్చి, ఇది కారంగల మిర్చి. తర్వాత ఇక్కడ కూడా ఈ టబ్లో ఇదో ఇక్కడ కూడా నారుంది. ఇదిగోండి వంగ, ఇది ఒక రకమైన వంగ. నేను ఇట్లాగా థర్మకోల్ బాక్స్లో రెండేసి చొప్పున వేశాను. ఈ చిన్న బాక్సులు కదా, వీటిలో ఒక్కొక్కటే వేశాను. ఇలాగా గ్రో బ్యాగ్స్లో ఒక్కొక్కటి వేసా, వీటిలో వేసా. ఇది గ్రీన్ పొడుగు వంగ అనమాట. ఇది ఈ చిన్న బాక్సులు కదండి, ఒక్కొక్క మొక్క వేసాను ఇట్లాగా వంగ. ఇదేమో బ్లాక్ బ్యూటీ, అదేమో గ్రీన్ పొడుగు వంగ. ఇట్లాగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్క వేసి ఉంచానమాట. ఇది విధంగా నేను మొక్కలన్నీ నార్లు వేసుకున్నాక మొక్కలన్నీ నాటేసుకున్నాను. ఇంట్లో తేజ మిర్చి అండి, బకెట్కి రెండు మొక్కలు చొప్పున వేసుకుంటూ వచ్చాను. వేసి రెండు రోజులు అయిందండి వేసి. వర్షాలు పడుతున్నాయి కదా అని అన్ని బకెట్లు అట్లా వేసేసాను. చాలా బాగా వచ్చినాయి, పెరుగుతున్నాయి కూడా. ఈ టబ్లో కూడా నాలుగేసి చొప్పున వేసాను. ఇదేమో సూర్యముఖి మిర్చి అండి. ఈ బాక్సుల్లో నేను మూడేసి మొక్కలు చొప్పున పెట్టానండి. బాక్సుల్లో ప్రతి దాంట్లో మూడేసి మొక్కలు చొప్పున అట్లాగా పెట్టా. బాగానే బా ఉన్నాయి, నిలబడ్డాయండి. ఒక మన చిన్న మొక్కలేగా వేసాను, నిలబడ్డాయి, నిలదొక్కున్నాయి. ఇప్పుడు ఇవి పెరుగుతాయి అన్నమాట. ఇట్లాగా దీంట్లో చల్లమిరపకాయలు ఈ విధంగా వేసాను. దీంట్లో ఏమో సూర్యముఖి వేసాను. ఇట్లాగా ఈ టబ్బుల్లో నేను చల్లమిరపకాయలు వేసాను. అలాగే ఇలాగ ఫోర్ ఇంటూ టూ గ్రో బ్యాగ్లో నేను రెండేసి బీర విత్తనాలు పెట్టాను. ఇప్పుడు పెద్ద అయినాయండి. కటింగ్ చేసాను. కటింగ్లు కూడా నేను త్రీ జీ కటింగ్లు కూడా అయిపోయింది. పైన ఇదిగోండి, ఆ పైన కూడా చివర్లో కూడా నేను కట్ చేస్తాను. ఇట్లాగా బీర కూడా నాకు రెడీ మొదలవుతుంది. ఒక పది రోజుల్లో నాకు పూత వస్తుంది, కాయ కూడా దిగుతుంది. డ్రమ్ములో నేను అరటి వేసానండి, రెడ్ అరటి, ఎరుపు అరటి. దీని పక్కన రెండు విత్తనాలు పెట్టాను. బీర ఇప్పుడు చక్కగా పాకుతుంది, తీగ వచ్చేసింది, పాకుతుంది ఇప్పుడు చక్కగా. బీర బీర ఇలా వేసాను కదా, చక్కగా తీగ వచ్చింది. ఈ పందిరికి ఇట్లాగా అల్లుకుంటుంది. ఇది ఒక రెండు మొక్కలు వేసాను, రెండు విత్తనాలు పెట్టాను. పెడితే చాలా బాగా వచ్చినాయి. కీరా దోశ అండి. ఇప్పుడు ఆకులు పెద్ద అవుతున్నాయి. ఇప్పుడు తీగ వస్తుంది. ఆ తీగ సపోర్ట్గా ఈ కర్ర కట్టాను, తీగ వస్తే దానికి ఎక్కిద్దామని. తర్వాత ఇవి గోరుచిక్కుళ్ళు అండి. గోరుచిక్కుళ్ళు చిన్న దీంట్లోనే వేసాను, డైరెక్ట్గా వేసాను అనమాట. వేస్తే చక్కగా పెరిగినాయి. ఈ వర్షాలు ఇప్పుడిప్పుడు పడుతున్నాయి కదా, మనకి తట్టుకొని ఉంటున్నాయి, పెరిగినాయి అండి ఇవి. ఇప్పుడు చక్కగా అవి ఒక రెండు అడుగులు పెరిగితే చక్కగా మనకి పూత అన్నీ బాగా వస్తాయి. గోరుచిక్కుళ్ళు కూడా బాగా వచ్చినాయి. ఇదిగోండి, ఇది గ్రీన్ బీన్స్ వేసాను కదా, చక్కగా ఇక చిగుర్లు చక్కగా వచ్చినాయి. ఇప్పుడు ఈ వలకి ఈ వలకి ఇలాగా అల్లుకుంటాయి అన్నమాట. ఇలాగా ఇలాగ వాళ్ళకి ఇలా పెడతాను. ఇక సందాలి, కొద్ది పొడుగు ఎదగాలి. ఇట్లా నాలుగైదు విత్తనాలు పెట్టానండి. ఇదిగో చూసారా ఎంత చక్కగా పెరిగినాయో.
ఇగో ఎన్ని చిగుర్లు వచ్చినాయి చక్కగా. ఇలాగా ఈ చిగురు ఇట్లాగా ఈ చిగురు ఇట్లా అందుకుంటే దానికి చక్కగా మళ్ళీ ఉంటుంది. ఈ వలంతా దానికోసం అరేంజ్ చేశాను ఈ బీన్స్కి. ఇదంతా గ్రీన్ బీన్స్, అటువైపు ఏమో పర్పుల్ లాంగ్ బీన్స్ అనమాట. ఇట్లాగా ఈ రెండు రకాలు ఇక్కడ వేశాను. చూసారా, పసుపు ఎన్నిసార్లు కలుపు తీసినా ఇలాగా పెరిగిపోతుంది. ఇదిగోండి ఇట్లాగేమో క్లీన్గా చేస్తున్నాను, వారానికి పెరిగిపోతుంది. ఎందువల్లంటే ఈ కలుపు మొత్తం తీసేసుకోవాలి, లేకపోతే ఈ బలమంతా మట్టిలో బలమంతా ఈ గడ్డిలోనే వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ పసుపుకి మళ్ళీ పోషకాలు ఏమి ఉండవు, మళ్ళీ మళ్ళీ వేసుకోవాల్సిందే మనం. అందువలన ఏం చేయాలంటే మనం ఇట్లాగా గడ్డి వస్తే మొత్తం తీసేసుకోవాలి. తీసేసి నేను చాలా వరకు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నాను, వస్తూనే ఉంది. ఈ విధంగా మనం చక్కగా నీట్గా మొక్క చుట్టూరు ఏమి వేరుతో సహా తీసేసుకోవాలండి. తీసుకుంటేనే మనం మళ్ళీ పదే పదే రాకుండా ఉంటుంది. పసుపు చూసారా, నేను వేసిన పసుపు చక్కగా పెరిగినాయి అండి. అన్నీని చాలా చక్కగా ఉన్నాయి, అన్నీ బాగా పెరిగినాయి. ఇంకా దీంట్లో కలుపు వస్తే తీసుకుంటూ ఉండాలండి, కలుపు పెరగకుండా చూసుకోవాలి. ఇవి పాత వంగ మొక్కలు అనమాట. ఇవి ఇలా ఉంచి ఇలా ఉంచేసాను. చూసారు కదా, ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్క వేసాను. అంటే చిన్న డబ్బాలు కాబట్టి ఈ థర్మోకోల్ బాక్సులు ఇలాగా ఒక్కొక్కటి వేసాను. ఇవేమో రెండేసి రెండేసి చొప్పున వేసాను, కొద్దిగా ఎదిగినాయండి ఇప్పుడు. అట్లాగా ఆ విధంగా ఇవన్నీ వంగ వంగ మొక్కలు వేసాను. ఈ డ్రమ్ పక్కన ఈ రౌండ్కి నేను మిర్చి వేస్తానండి ఎప్పుడుని. అట్లాగే రెండు లైన్లు వరుసగా పెట్టుకున్నా. నాకు ఇరవై ఐదు బకెట్లు పెట్టినాయండి మిర్చికి. ఈ డ్రమ్ము అంటే బీరపాదు వేసాను. అట్లాగా ఈ విధంగా వేసుకుంటే అండి మనకి బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా నార్లు కూడా నేను మళ్ళీ అన్ని ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. అన్ని దేంట్లో వేయాలా ముందుగానే మట్టిని సిద్ధం చేసి ఉంచుకున్నాను కాబట్టి ఆ విధంగా అన్నిట్లో నేను మొక్కలన్నీ వేసేసుకున్నాను. ఇంకా అవి పెరగడమే తరువాయి. అవి ఒక్కొక్కటి టమాటా అయితే నెల పదిహేను రోజులు వచ్చేస్తుంది. ఈ వంగ ఇవన్నీ కొద్ది టైం పడుతుంది, ఒక రెండు నెలల పైన పడుతుంది. ఈ విధంగా నార్లు పోసుకుని మొక్కలు వేశాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.